రసజ్ఞులైనటువంటి సంగీతాభిమానులందరికీ Dual Tone Singer స్వాగతం పలుకుతోంది. ఈరోజు మీరు వినబోతున్నటువంటి పాట 1966వ సంవత్సరంలో శ్రీకృష్ణ పాండవీయం చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టివి రాజు గారు సంగీత దర్శకత్వం వహించగా, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు తమ అపూర్వ గానంతో పటిష్టతను ఏర్పరిచినటువంటి గాయనీమణులు శ్రీమతి పి లీల గారు, మన సంగీత సరస్వతి మన గాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించినటువంటి స్వాగత గీతం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
స్వాగతంసుస్వాగతం, స్వాగతంసుస్వాగతం, స్వాగతం కురు సార్వభౌమా, స్వాగతం సుస్వాగతం. శతసోదర సంసేవిత సదనా అభిమానధనా సుయోధనా, స్వాగతంసుస్వాగతం, స్వాగతంసుస్వాగతం. మచ్చలేని నెలరాజువు నీవే, మనసులోని వలరాజువు నీవే. మచ్చలేని నెలరాజువు నీవే, మనసులోని వలరాజువు నీవే. రాగభోగసుర రాజువు నీవే. రాగభోగసుర రాజువు నీవే, రాజులకే రారాజువు నీవే. ధరణి పాల శిరో మకుట మణి తరుణ కిరణ పరిరంజిత చరణ, స్వాగతంసుస్వాగతం. తలపులన్నీ పన్నీటి చల్లులై, వలపులన్నీ విరజాజి మల్లెలై.
తలపులన్నీ పన్నీటి జల్లులై, వలపులన్నీ విరజాజి మల్లెలై, నిన్ను మేము సేవించుటన్నవి ఎన్ని జన్మముల పుణ్యమో అది. కథన రంగ బాహుదండ సుధగధా ప్రకట పటు శౌర్యాభరణ స్వాగతంసుస్వాగతం, స్వాగతంసుస్వాగతం.
నా ఈ చిన్ని ప్రయత్నం మీకేమాత్రం నచ్చినా వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మీ అందరికీ ధన్యవాదాలు.